రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో Gips Colage అధినేత రొటేరియన్ విజయరామిరెడ్డి గారి మేనకోడలు జన్మదినం సందర్భంగా ఆశ్రమంకి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా పదివేల రూపాయలు విరాళంగా ఇచ్చారు. అనంతరం పిల్లలకు చాక్లెట్స్, పెన్స్, జామెంట్రీ బాక్సులు అందజేశారు. ఈ కార్యక్రమంలో రొటేరియన్ పి విష్ణువర్ధన్ రెడ్డి, సివి రాంప్రసాద్ పాల్గొన్నారు.
మన కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని మన విశ్వజనని బాలాశ్రమంలో రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ చేశాను నాన్న. ఇది ప్రస్తుతం రెండు వేల ఇరవై ఐదు నాటికి డెబ్బై ఐదు మందిగా అది డెవలప్ అయింది. ప్రేమ్ సాగర్ గారు అంటే మా హస్బెండ్ మరియు నా పేరు శ్రీలక్ష్మి, మేము ఇద్దరం కలిసి మొదటగా ఇద్దరు పిల్లలతో స్టార్ట్ చేసాం. ప్రతి ఇంటికి వెళ్ళి కొన్ని గ్రామాలు సెలెక్ట్ చేసుకొని మీ పిల్లల కోసం మీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు, కానీ మీ మీకు ప్రేమాభిమానాలు మీ తల్లిదండ్రులు ఉన్నారు, అలాంటి తల్లిదండ్రులు లేని పిల్లల కోసం మీరు మంత్లీ ఒక టెన్ రూపీస్ మాత్రమే హెల్ప్ చేయండి, అంతకన్నా ఎక్కువ అవసరం లేదనే ఒక మంచి కాన్సెప్ట్తో వాళ్ళ ముందుకు తీసుకెళ్ళి అలాగా కొన్ని హౌస్ని సెలెక్ట్ చేసుకొని వాళ్ళు ఇచ్చే మంత్లీ టెన్ రూపీస్తో మన ఆశ్రమం మొదలయ్యి ఆ తర్వాత వాళ్ళు ఏదైనా చేయదలుచుకుంటే ఆశ్రమానికి వచ్చి చే చేసేటట్లు మనం మొదలుపెట్టాను. అది స్టార్టింగ్లో ఒక త్రీ are four years అలా జరిగింది. ఆ తర్వాత వాళ్ళే తెలుసుకొని మన ఆశ్రమానికి వచ్చి వారి బర్త్డే పార్టీస్ కానీ ఇంకేదైనా ఒక వెడ్డింగ్ యానివర్సరీ కానీ మన ఆశ్రమంలో చేసుకొని మనకి ఫుడ్ ఏర్పాటు చేయడం, కొంతమంది డోనర్స్ బట్టలు ఇవ్వడం, మరి కొంతమంది రైస్ బ్యాగ్స్ ఇవ్వడం, కొంతమంది ప్రొవిజన్స్ ఇవ్వడం, వాళ్ళకు తోచిన సహాయం ఈ జిల్లాలోనే కాకుండా ఈ ఎక్కడ ఉన్న సుదూర ప్రాంతంలో వాళ్ళు కూడా వాళ్ళకు తోచిన సహాయం వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ప్రస్తుతానికి అలాంటి గవర్నమెంట్ ఫండ్ లేకుండా మనం ప్రజలు చేసే ఈ సహకారంతో మన మన కష్టార్జితాన్ని జోడించి మనం ఇంతవరకు ఈ ఆశ్రమాన్ని తీసుకొచ్చాను. ఇందులో ఎంతోమంది రోటరీ క్లబ్ కానీ చాలామంది వీళ్ళు ఎంతోమంది మనకి సహాయం చేసేవాళ్ళు, పేరు పేరున చెప్పలేం కానీ ప్రతి ఒక్కరిని మా తరఫున మరియు మా పిల్లలందరి తరఫున వారు వారి కుటుంబ సభ్యులు అందరూ వారి వారి వృత్తుల్లో మంచిగా డెవలప్ అవ్వాలని, మళ్ళాంటి ఎంతో మందికి సహాయం చేసేంత శక్తిని భగవంతుడు వారికి ఇవ్వాలని మన నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మాకు సహాయం చేసిన ఇంతవరకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి నేను చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకున్నాను.